శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జీవితంలో అద్భుతం జరగబోతూ ఉంది. ఈ నెల 26, 27వ తేదీలలో జరిగే అంశాలు తెలిసాయంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అని ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక అలాగే ఈ మేషరాశి జీవితంలో ఈ పేరు కలిగిన వ్యక్తితో మీకు ప్రమాదం పొంచి ఉంది. అయితే ఈ పేరు కలిగిన వ్యక్తితో మీరు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంతకు మేషరాశి జీవితంలో జరగబోయే అంశాలు ఏంటి, వీరు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలను ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు లైక్ చేసి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే ఈ సమయంలో మేషరాశి వాళ్ళు అన్ని రాశులతో పోల్చితే గనుక నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. రాశిపరంగా మొట్టమొదటి రాశి అయిన ఈ మేషరాశి వారికి అయితే దైవానుగ్రహం అనేది ఇప్పుడు చాలా అంటే చాలా విపరీతంగా ఉంది. మేషరాశి వారిపైన అంతలా దైవానుగ్రహం అనేది ఎందుకు ఉంది అని అంటే గనుక మీరైతే వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు. మేషరాశి వారికి కష్టం వచ్చినప్పుడు అస్సలు కూడా నిరాశపడరు. వీరి కష్టాన్ని చూసి వీరు అక్కడనే ఆగిపోరు. దానిని ఎలా అయినా సరే దాటాలి అనే మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా గొప్ప గొప్ప ఆలోచనలు చేస్తారు. ఎదుటివారు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే, ఎంత గొప్ప స్థాయిలో వాళ్ళు ఉన్నా సరే వీళ్ళు అస్సలు కూడా భయపడరు. వారికన్నా కూడా మంచి స్థాయికి గొప్పగా ఎదగడం కోసం వీరు కష్టపడుతూ కృషి చేస్తూ ఉంటారు. డబ్బుల పరంగా మేషరాశి వారికి ఎన్నో కష్టాలు నష్టాలు అనేవి వీరు పడుతూ ఉంటారు. వీరిని వీరు ఎప్పుడూ కించపరుచుకోరు. ఈ మేషరాశి వారికి బాల్యంలో ఎన్నో కష్టాలని చూసి ఉంటారు. అయితే వీరి కష్టాన్ని వీళ్ళైతే పాఠంగా నేర్చుకుని అటువంటి సమస్యలు అనేవి వీరి జీవితంలోకి మళ్ళీ రాకూడదు అని దానికోసం కష్టపడి కృషి చేసి సక్సెస్ పొందుతారు. ముఖ్యంగా మేషరాశి వారికి వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎదుర్కొనే సామర్థ్యం, తెలివితేటలు అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ మేషరాశి వారు ఎలా ఆలోచిస్తారు అంటే, మేము అంత తెలివైన వాళ్ళము కాదేమో, అందరూ మాకంటే తెలివైన వాళ్ళు ఉన్నారేమో, కానీ ఆంజనేయ స్వామికి తన యొక్క శక్తి, తెలివితేటలు, తన బలం ఏంటి అనేది ఆంజనేయుడికే తెలియదు అని అంటూ ఉంటారు కదా. అలాగే ఈ మేషరాశి వారికి కూడా వారి యొక్క తెలివితేటల గురించి, అలాగే వారి యొక్క ధైర్య సాహసాల గురించి, అలాగే వారి బలం గురించి కానీ వాళ్ళకే తెలియదు, వాళ్ళే నమ్ముకోలేరు. కానీ ఈ మేషరాశి వారు అయితే చాలా తెలివైన వాళ్ళు. అన్ని రాశులతో పోల్చుకుంటే వీరి తెలివి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు సహాయం చేసే గుణం కూడా చాలా అధికంగా వీళ్ళు కలిగి ఉంటారు. వీరికి ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయపడుతూ ఉంటారు.
మేషరాశి వారు అందరికంటే బెటర్గా ఆలోచిస్తారు. మేషరాశి వ్యక్తులు ఎలా అంటే పగలు వీళ్ళు కష్టపడతారు, సాయంత్రం హాయిగా రాజుల లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. వీరు విశ్రాంతి కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే ఇది ప్రతిరోజు కూడా కుదరకపోవచ్చు. ఎందుకు అంటే కొంతమందికి కొన్ని కొన్ని కమిట్మెంట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అవి పూర్తి అయ్యేంత వరకు కూడా వీరికి ఇంకేం పని మీద కూడా ధ్యాస అనేది రాదు. ఏ అలవాటు మీద కూడా వీరికి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఈ మేషరాశిలో కూడా అందరికీ ఇలా కుదరదు. వారి జాతకరీత్యా గ్రహాలు ఎలా సంచారం చేస్తూ ఉన్నాయి అనే వాటి మీద ఆధారంగానే వీరి రోజువారీ పనులు అనేవి ఆధారపడి ఉంటాయి. వీరికి డబ్బుకి సంబంధించిన పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి లైఫ్లో అంటే కెరియర్లో ఎక్కువగా పని చెయ్యాలి అని కూడా కోరుకోరు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీరు పనులు చేస్తూ డబ్బులు సంపాదించాలి అని అయితే కోరుకుంటూ ఉంటారు. దానికోసమే మీరు కృషి చేస్తారు. పట్టువదలని విక్రమార్కుడిలా పోరాడతారు. అలా ఎందుకు అంటే వీరికి లైఫ్ ఎంజాయ్ చేయడం అంటేనే ఇష్టం. ప్రతి సందర్భాన్ని కూడా మేషరాశి వారు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీరు ఏదైతే అనుకుంటారో అది చేసేస్తారు. మేషరాశి వారికి పెద్దల నుంచి ఏమైనా ఆస్తులు కలిసి వస్తాయా అంటే వీరికి పెద్దల నుంచి ఆస్తులు అయితే చాలా తక్కువగానే వస్తాయి. వీరికి వచ్చే ఆదాయం పైనే వీరి సంపాదన అనేది వీరిని గొప్పవారిని చేస్తుంది. వీరి సంపాదననే వీరి పిల్లలు తింటారు. అంటే వీరే ఆస్తులని కూడబెడతారు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా పై చేయిగానే ఉండేందుకు ట్రై చేస్తూ ఉంటారు. నెంబర్ 1 పొజిషన్లోకి రావడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అలాగే వీరు మంచి పొజిషన్లో ఉంటారన్నమాట. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుండబోతూ ఉంది. వీరు ఏ పని చేసినా కూడా అది ఎంతో లాభంగా మారబోతూ ఉంది. ఇప్పుడు అన్నిటిలో కూడా వీరికి లక్ అనేది పడుతుంది. టైం అంతా కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. Family, education, financial, job, business, health ఇలా అన్ని రకాలుగా కూడా వీరికి కలిసి వస్తుంది. చూడటానికి మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. మేషరాశి వారికి ఎదుటి వాళ్ళను ఆకట్టుకునే తెలివితేటలు చాలా అధికంగా కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి ఎదుటివారు వీరిలో ప్రాబ్లమ్స్ కానీ, ఫైనాన్షియల్ సీక్రెట్స్ కానీ ఇలాంటి అన్ని అంశాలు కూడా ఏది దాచుకోకుండా వీళ్లకు చెప్పేస్తూ ఉంటారు. అంత మంచి గుణం అనేది ఈ మేషరాశి వారికి అయితే కలిగి ఉంటుంది. వృత్తిపరంగా, ధనం పరంగా వీరికి ఇప్పుడు బాగా కలిసి రాబోతూ ఉంది. ఇక వీరికి ఈ 3 రోజుల విషయానికి వస్తే గనుక ఇప్పుడు పెద్దగా నష్టం అనేది ఉండదు. అలాగే పనిలో వీరికి స్ట్రెస్ అనేది ఉండదు. ఇప్పుడు టైంని వీరు బాగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేసుకుంటారు. కానీ మీరు అయితే ఈ సమయంలో ఒక స్త్రీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అది అయితే గమనిస్తూ ఉండాలి. మీ వెనకాలే చేరి మీకు నష్టం కలిగేలా చేస్తూ ఉన్నారు కొందరు. మీరు ఈ టైంలో చాలా జాగ్రత్తగానైతే ఉండాలి. మీరు చేసే పనిని చెడగొట్టాలి అని వారు అనుకుంటూ ఉంటున్నారు.
వీరికి చెడు మాటలు చెబుతూ వీరి మైండ్ని డిస్టర్బ్ చేస్తూ వీరిని వారి బుట్టలో పడేసుకోవాలని చూస్తున్నారు. మీరు సంపాదించే డబ్బులను వాళ్ళు కాజేయాలని ప్రయత్నిస్తున్నారు. వీరిని ఇలా పనికిరాని ఆలోచనలు చెప్తూ కెరియర్ని నాశనం చేయాలి అని అయితే చూస్తున్నారు. ఆ విధంగా మీ వెంటే తిరుగుతూ ఉన్నారు. అయితే ఆ స్త్రీ పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో కూడా చెప్తాను. అయితే మీరు కూడా ఏమిటంటే మీ చుట్టూ ఉండే ఏ వ్యక్తిని అయినా కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. ఎందుకు ఇలా అని అంటే గనుక ఎవరు మంచివాళ్ళు, ఎవరు ద్రోహులు అనేది మీరు అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు. అందరితో మీరు అయితే మిత్ర భావంతోనే ఉండండి. కానీ మీరు వారిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని అయితే మీరు తెలియనివ్వకండి. అయితే ఆ స్త్రీ మీ ఇంట్లో ఉంటుంది, మీ బంధుమిత్రులతో ఉండేవాళ్ళు కావచ్చు. మిమ్మల్ని వారు అయితే ఎప్పటి నుండో అబ్జర్వ్ చేస్తూ ఉంటున్నారు. అయితే వారి ద్వారా ఈ మేషరాశి వారికి అయితే ఫ్యూచర్లో ప్రాబ్లం అనేది ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీ పైన ఎలాంటి ప్రభావం అనేది చూపరు. అంటే మీ గురించి వారు పూర్తిగా తెలుసుకోబోతూ ఉన్నారు. అన్ని విషయాలు మీ గురించి తెలుసుకుని ఆ తర్వాత మీకైతే వారు చెడు చేసే ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. కాబట్టి మీరు ఇప్పటి నుండి మీకు సంబంధించిన సీక్రెట్స్ని అలాగే సీక్రెట్గానే ఉంచేయండి. ఇక మీదట మీ విషయాలని ఎవ్వరితో కూడా చెప్పకండి. అంటే ఇప్పటి నుండే మీరు జాగ్రత్తగా ఉండటం మంచిదని చెప్తున్నా. ఈ మేషరాశి వారు ఇబ్బందుల్లో మీరు ఉన్నప్పుడు ఎవరినైనా మీరు సహాయం అడిగినప్పుడు వాళ్ళు సహాయం అనేది చెయ్యనే లేదు. అబ్బా ఏంటి ఇప్పుడు నేను వీళ్ళకి సహాయం చెయ్యాలా, మాకే లేదు, ఏంటి నాకు ఈ కర్మ, అయితే నేను వీరికి సహాయం చేస్తే వీరు తర్వాత నాకు సహాయం చేస్తారా, లేదా నేను ఆ డబ్బులు వీరికి ఇస్తే వీరు నాకు తిరిగి ఇస్తారా, వీరికి సహాయం చేయడం ద్వారా నాకేంటి ఉపయోగం, వీరికే లేదు మళ్ళీ నేను ఇచ్చి బలవ్వాలా అని ముఖం మీదనే చెప్పేసి పంపించారు. అటువంటి రోజులు కూడా మీరు అనుభవించారు. వీరికి బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. వీరి దగ్గర డబ్బులు లేవు, వీరు సరిగ్గా బట్టలు వేసుకోవడం లేదు, వీరు చీప్గా ఉంటున్నారు, అసలు ఈ వ్యక్తులు దేనికి పనికిరారు, వీరు వేస్ట్. ఎవరైతే వీరిని పక్కన పెట్టి దూరం ఉంచారో వారే ఇప్పుడు తలదించుకుంటారు. మీకు వచ్చిన అవకాశాలు, మీకు పట్టిన అదృష్టాన్ని చూసి వారే ఆశ్చర్యపోతారు. ఇంకో విషయం ఏమిటి అంటే వాళ్ళే మీ దగ్గరకు వచ్చి సహాయం కోరే పరిస్థితి కూడా వస్తుంది. అయితే బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా ఉంటాయో అలాగే ఇప్పుడు డబ్బు వచ్చే పరిస్థితులు మీకు ఉన్నాయి. అందుకే మీ చుట్టూ ఈగల్లా జనాలు చేరబోతూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు పనికిరాని వారు, వీళ్ళు వేస్ట్ అని అన్నవాళ్లే మీ వద్దకు వస్తారు. మిమ్మల్ని డబ్బు సహాయం కోరే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారికి మీరు అయితే డబ్బు సహాయం చేయకుండా ఉంటేనే మంచిది. అలాంటి వారికి సహాయం చేస్తే అది మీకే హాని కలుగుతుంది. మిమ్మల్ని వద్దు అనుకుని దూరం పోయిన వాళ్ళే మళ్ళీ మీతో కలవడానికి చూస్తున్నారు. అయితే వారిలో మీకు గండమే కానీ ఎటువంటి మంచి అనేది జరగదు. మీ మంచిని ఎవ్వరు కూడా కోరుకోరు.
అయితే మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు అనేది తెలివిగా పసిగట్టేవారు ఈ మేషరాశి వారు. ఇది అయితే ఈ మేషరాశి వారికి ఆ దేవుడు ఇచ్చిన వరం. కాబట్టి మీరైతే ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి రాబోయే రోజులలో జరగబోయేది ఏంటో వివరంగా మనం లేట్ చేయకుండా తెలుసుకుందాము. ఇక ఈ రాశి వ్యక్తులకు మీరు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి కూడా మీరైతే వర్క్ బిజీలో ఉంటారు. ఇక మీరు అయితే మీ వర్క్ని చాలా ఈజీగా చేసుకుంటారు. మీరు ఎక్కడా కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, ఏ ఆలోచన అనేది చేయకుండా, ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వకుండా, ఏ ఆలోచన చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ ఫ్యామిలీలో భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. వీరికి వృత్తి ఉద్యోగాలలో అలాగే వీరికి బిజినెస్ పరంగా బాగా కలిసొస్తుంది. ధన రూపంలో కూడా వృద్ధి చేకూరుతుంది. నూతన జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్లకు ఒక శుభవార్త వింటారు. లేదా ఈరోజు ఎవరైనా జాబ్ ఇంటర్వ్యూలకు వెళ్ళాలి అని అనుకునే వారికి శుభదాయకం. విద్యార్థులకి అనుకూలంగా ఉంది. మీకు ఒక స్త్రీ అయితే ఫోన్ చేయడం కానీ లేదా నేరుగా మిమ్మల్ని కలిసే అవకాశం కానీ ఉండబోతూ ఉంది. ఆ స్త్రీ పేరు బి అనే అక్షరంతో వస్తుంది. వారు మీతో ఏదో ఒక రకంగా ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. మీతో స్నేహం పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి నుండే వారు మీతో స్నేహం చేయడం అయితే మొదలు పెడతారు. మీరైతే జాగ్రత్తగా ఉండాలి. మీతో కొన్ని నెలలు బాగానే ఉంటారు. కానీ మీరు వారి చెప్పు చేతల్లోకి వెళ్ళిపోతారు. మిమ్మల్ని వారైతే ఇబ్బందుల్లోకి నెట్టేయాలని చూస్తున్నారు. అయితే మీరు ఈ టైంలో కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ సందర్భంలో అయినా సరే మాట తప్పకూడదు. ఎందుకంటే మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే ప్రమాదం అయితే కనిపిస్తోంది. అయితే అటువంటి జాతికి చెందిన వారు ఈ బి అనే లెటర్ వాళ్ళు పరిచయం కాబోతూ ఉన్నారు. మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకుని మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడానికి చూస్తున్నారు. ఇక మీరైతే కెరియర్ పరంగా అవకాశాలను పెంపొందించుకోవాలి. ఇటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. ధనపరంగా మీరు ఎవరికి కూడా ఈ 3 రోజుల్లో సహాయం చేయకూడదు. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ 3 రోజులలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక మేషరాశి వారు చేసుకోవాల్సిన దైవారాధన ఏంటంటే కనుక ప్రతినిత్యం మీ ఇష్టదైవ నామాన్ని స్మరించుకుంటూనే ఉండాలి. ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకించండి. ఇక ప్రతి మంగళవారం కూడా అంగారక స్తోత్ర పారాయణ చేయాలి. ముఖ్యంగా వీరు శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనుక ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.